తొంగిచూడు చరిత్రలోకి. ప్రజలు తమకు కలిగిన సందేహాలకి సమాధానాలు హిందూ మత గ్రంథాలలో వెతుక్కుంటారు. అసలు ఏ ప్రశ్నలకు సమాధానాలు దొరకని హిందూ మత గ్రంథాలలో మీకు సమాధానాలు దొరుకుతాయి అని నమ్మటం ఎంతటి ఆశ్చర్యం, ఎంతటి హాస్యం. ఒక సర్వసాధారణ ప్రశ్నలకు హిందూ మత గ్రంథాలు ఒక నిర్దిష్టమైన ఖచ్చితమైన సమాధానం చెప్పలేదు. అలాంటి గ్రంథాలను మీరు పవిత్రంగా, సనాతనంగా భావించటానికి గల కారణం ఈ సనాతన పండితులే, వారి మేధస్సు మాత్రమే. దేవుడు ఎవరు? దేవుణ్ణి ఎవరైనా చూచారా? ఏది దేవుని రూపం? అసలు దేవుడు ఎక్కడ ఉంటాడు? ఉంటే అతని నివాసం ఎక్కడ? దానికి దారి ఏంటి? దేవుని నివాసం స్వర్గమే అయితే దానిని చూచిన వారు ఎవరు? ఆ చూచిన వారికి దారి ఎలా తెలుసు? ఇన్ని వేల రూపాలలో దేవుణ్ణి పూజిస్తున్నారు కదా, అంటే ఎవరో దేవుణ్ణి చూచారు, ఆ చూచిన రూపాన్ని చిత్రించారా? వారు మాత్రమే దేవుణ్ణి ఎలా చూడగలిగారు? నిజంగానే ఎవరో దేవుణ్ణి చూస్తే ఆ చూచిన వారి పేర్లేంటి? ఆ చూచిన వారికి మొదట దారి చూపింది ఎవరు? వారు నిజంగా దేవుణ్ణి చూచి ఉంటే ఇన్ని రూపాలు ఎందుకు? ఆ చూచిన రూపాన్నే చిత్రించవచ్చు కదా. బృహస్పతిని దేవుడు ఉన్నాడా అని అడిగినప్పుడు అతను నేతి నేతి, నాకు తెలియదు నాకు తెలియదు అని ఎందుకు అన్నాడు? ఇలాంటి సర్వసాధారణ ప్రశ్నలకే హిందూ మత గ్రంథాలలో ఖచ్చితమైన సమాధానం లేదు. అలాంటి గ్రంథాలలో మీరు మోక్షం, ఆచారం, కట్టుబాట్లు, సనాతనం అంటూ మీ కాలాన్ని అంతా కరగదీస్తూ మీ మేధస్సుని అంధకారంలోకి తీసుకువెళుతున్నారు. ఈ 21వ శతాబ్దిలోనైనా ప్రజలు ఇవి అన్నీ సనాతులు తమ పొట్ట నింపుకోవటం కోసం రాసిన కట్టుకథలు, తమ మూఢనమ్మకాలకు కట్టుకున్న కల్పిత గాథలు మాత్రమే అని తెలుసుకొని ఆంధ్రదేశ చరిత్రలోకి తొంగి చూడండి.